నేను చిన్నప్పుడు స్కూల్ చదువుతున్న టైంలో సరిగ్గా గుర్తులేదు, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ టైంలో మా స్కూల్ మేట్స్, క్లాస్మేట్స్ అందరూ అనేవారు, చాలా అందంగా ఉంటావు, పెద్దయ్యాక సినిమాస్లో ట్రై చెయ్యు, మంచి హీరోయిన్ అవుతావు అని చెప్పి నన్ను అనేవారు.
నువ్వు
వాళ్ళందరూ నాతో అలా అనేసరికి నేను కూడా హీరోయిన్ లా ఉంటాను, హీరోయిన్ లా ఉంటాను అని అంటున్నారు అందరూ అని చెప్పి కొంచెం మురిసిపోయేదాన్ని. నేను పెద్దయ్యాక హీరోయిన్ అవుతాను అని చెప్పేసి అనుకునేదాన్ని ఆ టైంలో. ఇదిగోండి మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు, చిన్నప్పుడు మనకేం తెలుస్తుంది చెప్పండి, నేను పెద్ద అయితే ఇదైపోతాను, నేను పెద్ద అయితే అదైపోతాను అని చెప్పి అందరూ అనుకుంటారు కదా.
సో
నేను కూడా అలాగే అనుకునేదాన్ని అనమాట, నేను పెద్ద అయ్యాక మంచి హీరోయిన్ అవుతాను అని. టెన్త్ అయిపోయింది, ఇంక ఇంటర్కి వచ్చాం. హీరోయిన్ మాట పక్కన పెడితే కనీసం నా దగ్గర ఫోన్ కూడా లేదు. ఇరవై నాలుగు గంటలు చదువు చదువు చదువే. ఒక్కొక్కసారి చిన్నప్పుడు అనుకునే మాటలు గుర్తొచ్చి నవ్వు వస్తుంది నాకు. కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అప్పుడు అనుకున్నది నిజమేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను మూవీలో హీరోయిన్ కాకపోయినా రియల్ గా హీరోయిన్ అయ్యాను. ఎలాగో తెలుసా, ఇప్పుడు మూవీలో హీరోని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళని హీరోయిన్ అంటారు. అలాగే నేను రియల్ హీరోని మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి రియల్ హీరోయిన్. నేననే కాదు, రియల్ హీరోని మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్కరు రియల్ హీరోయినే. సో మీ అందరూ హీరోయిన్సే, ఏమంటారు? నిజమే కదా?